jaihind. నేను మీ పార్థసారథి హిందూ. అయితే మేము మొన్న సెప్టెంబర్లోని శ్రీ అమర్నాథ్ యాత్రకు వెళ్ళాం. అలాగే రిటర్న్ వచ్చేటప్పుడు హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ కూడా వెళ్ళాం. పంజాబ్ వెళ్ళాక అక్కడ అమృత్సర్ నుంచి మన భారత్ పాకిస్తాన్ బోర్డర్ అటా అటారీ మరియు వాఘా బార్డర్ కూడా వెళ్ళాం. అసలు ఏంటి అటారీ అనే దానికోసం మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది అమృత్సర్ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఒక గ్రామం. ఇక్కడ మన వెహికల్ పార్కింగ్కి ప్లేస్ ఉంటుంది. వెహికల్ పెట్టుకున్న వెంటనే అక్కడ నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోవాలా. వెహికల్ పెట్టిన తర్వాత కట్టుదిట్టమైన భద్రత నడుమ లోపలికి మనకి ఉచితంగానే ప్రవేశం ఉంటుంది. లోపలికి వెళ్ళగానే సరే అక్కడ మనకి రకరకాల ఈ యొక్క జాతీయ జెండాలు, స్టిక్కర్లు, టోపీలు, కండువాలు, అలాగే బొగ్గకి రంగేసే విధానాలు రకరకాలుగా ఉంటాయి. నేను అడగకుండానే వాళ్ళు నా బొగ్గలకి ఈ జాతీయ జెండా రంగులు అద్దారు. అంటే డబ్బులు తీసుకున్నారు అనుకోండి, వరకనే కాదు, నలభై రూపాయలు తీసుకున్నారు. అయితే ఈ అటారీ అనేది భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్ సమీపంలో ఉన్న ఒక గ్రామం. ఇది పాకిస్తాన్ వైపు ఉన్న వాఘా పట్టణంతో కలిసి అటారీ వాఘా సరిహద్దుగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ భారత్ పాక్ మధ్య అంతర్జాతీయ సరిహద్దు ఉంది. మరియు ప్రతిరోజు జరిగే ఉత్సాహభరితమైన బీటింగ్ రిట్రీట్ వేడుక అంటే సరిహద్దు ముగింపు వేడుకకు ఇది ప్రధాన కేంద్రం. ఇది రెండు దేశాల మధ్య వాణిజ్యం మరియు మానవ రాకపోకలకు ముఖ్యమైన భూ సరిహద్దు మార్గం కూడా. ముఖ్యాంశాలు: భారతదేశంలోని పంజాబ్ అమృత్సర్ నుండి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రాముఖ్యత: ఇది భారత్ పాక్ మధ్య ఉన్న ఏకైక చట్టపరమైన భూ రవాణా కేంద్రం. ప్రతిరోజు కూడా సాయంత్రం ఈ యొక్క బిఎస్ఎఫ్ నిర్వహించే ఈ కార్యక్రమాన్ని భారత్ నుంచి బిఎస్ఎఫ్ మరియు పాకిస్తాన్ నుండి రేంజర్ సైనికులు నిర్వహించే ఉత్సాహభరితమైన బీటింగ్ రిట్రీట్ వేడుక అక్కడ జరుగుతుంది. ఇది దేశాల మధ్య సద్భావన సూచిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన సమయంలో ప్రజలు సరిహద్దు దాటడానికి ఈ మార్గాన్ని ఉపయోగించారు. ప్రస్తుతం ఉద్రిక్తతలను బట్టి సరిహద్దు తాత్కాలికంగా మూసివేయబడవచ్చు బడింది.
అసలు భారత్ పాక్ సరిహద్దు ప్రాంతమైనటువంటి అటారీ వాఘా బార్డర్లో ప్రతిరోజు ఏం జరుగుతుంది? పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ సమీపంలో ఉన్న అటారీ వాఘా సరిహద్దు వద్ద ప్రతిరోజు సాయంత్రం అత్యంత ఉత్సాహభరితమైన బీటింగ్ రిట్రీట్ కార్యక్రమం జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి నిరంతరాయంగా కొనసాగుతున్న ఈ సాంప్రదాయం భారత సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ మరియు పాకిస్తాన్ రేంజర్స్ సంయుక్తంగా నిర్వహించే సైనిక ప్రదర్శన. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు జరిగే ప్రధాన ఘట్టాలు ఏంటంటే సైనిక కవాతు. భారత జవాన్లు మరియు పాకిస్తాన్ సైనికులు అత్యంత క్రమశిక్షణతో, చురుకైన కదలికలతో కవాతు నిర్వహిస్తారు. ఈ ప్రదర్శనలో సైనికులు తమ కాళ్లను వీలైనంత పైకి ఎత్తుతూ చేసే విన్యాసాలు మరియు స్టాంపింగ్ ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. జాతీయ పతాక అవనమనం అంటే ఫ్లాగ్ లోవరింగ్ సెరమనీ. సూర్యాస్తమయానికి సరిగ్గా ముందు రెండు దేశాలు జాతీయ జెండాలను ఏకకాలంలో కిందకు దించుతారు. ఇది అత్యంత గౌరవప్రదంగా మరియు సమానత్వంతో సమన్వయ సమన్వయంతో జరుగుతుంది. గేట్లు మూసివేత: జెండాలను దించి మడతపెట్టిన తర్వాత ఇరు దేశాల మధ్య ఉన్న ఇనుప గేట్లను అధిక అధికారికంగా మూసివేస్తారు. ఈ సమయంలో ఇరు పక్షాల సైనికులు సైనికులు కరచాలనం చేసుకోవడం ద్వారా ఆ రోజు కార్యక్రమం ముగుస్తుంది. దేశభక్తి వాతావరణం. వేలాది మంది సందర్శకులు ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి తరలివస్తారు. జై భారత్, వందే మాతరం వంటి నినాదాలతో ఆ ప్రాంతమంతా దేశభక్తితో మారుమోగిపోతుంది. సందర్శకుల కోసం ముఖ్య సమాచారం ఏంటంటే ఈ కార్యక్రమం ప్రతిరోజు సూర్యాస్తమయానికి ముందే జరుగుతుంది. సాధారణ శీతాకాలంలో అయితే నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి సుమారు ఒక టూ అవర్స్ జరుగుతుంది. వేసవికాలంలో అయితే ఐదు గంటల పా ఐదు పావు నుంచి ప్రారంభమవుతుంది. దీనికి ఎవరికైనా ఉచితంగా ప్రవేశం ఉంటుంది. నియమ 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 నియ నియమాల ప్రకారం భద్రతా కారణాల దృష్ట్యా బ్యాగులు, పెద్ద పెద్ద బ్యాగులు అనుమతించబడవు. విఐపి పాసులు కావాలంటే బీఎస్ఎఫ్ సిబ్బందితో ముందే మనం బిఎస్ఎఫ్ సిబ్బంది సిబ్బంది కానీ లేదా కస్టమ్స్ అధికారులు కానీ ముందుగానే పాసులు తీసుకోవచ్చు. అలాగే ఇక్కడికి వెళ్ళిన వెంటనే ప్రతిరోజు కూడా ఆడవాళ్ళందరినీ కూడా ముందుకు రమ్మని చెప్పేసి అందరితోటి వాళ్ళతోటి ముందు ఒక దేశభక్తి గీతాలకి చక్కగా మంచి ఉత్సాహభరితమైన ఈ యొక్క డ్యాన్స్ చేయిస్తారు. చాలా చాలా చక్కగా అనిపించింది నాకు, ఎంతో సరదా అనిపించింది. ముందు పిల్లల్ని అందరిని పిలిచి ఇక జాతీయ జెండా పట్టుకొని వాళ్ళు హుషారుగా పరిగెట్టించారు. తర్వాత ఏమొచ్చి ఈ వాళ్ళకి డ్యాన్స్ చేయించారు. మొత్తం మైదానం మొత్తం చాలా అద్భుతంగా అనిపించింది నాకు అసలు. అలాగే ఇక్కడ ఉండే ఒక జవాను మనకి అంత మంచి ఉత్సాహం తీసుకొస్తారు, చాలా బాగా తీసుకొస్తారు. ఇక్కడ పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మీద అసలు ఈ యొక్క బిఎస్ఎఫ్ కోసం మనకి చాలా విషయాలు కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఒక పెద్ద ఎల్ఈడి స్క్రీన్ మీద చూడటానికైతే చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా దేశభక్తి ఇలా మనకి నర నరాల్లో కూడా తెంచుకొని వస్తుంది. ఫస్ట్ వెళ్ళగానే ఏంటి ఇంత ఖాళీగా ఉంది అనిపించింది, కానీ చూస్తుండగానే మొత్తం జనాలు మాత్రం మొత్తం నిండిపోయారు. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే చూడటానికి చాలా అద్భుతంగా ఉంది, నాకు నచ్చింది. ఇక్కడే మనకి డిఫెన్స్ మొట్టమొదటి పాయింట్ అట ఇది. ఇది మనకి ఇక్కడే ఉంది డిఫెన్స్ మొట్టమొదటి పాయింట్ అనేది కూడాను. అలాగే మనకి ఇక్కడ చూస్తుంటే ఈ కనిపిస్తుంది ఆ ఎల్ఈడి స్క్రీన్ వెనకాల కనిపిస్తుంది మనకి పాకిస్తాన్, పాకిస్తాన్ యొక్క గేటు. అది కూడా మనకి పక్కనే ఉంటుంది. వాళ్ళు కూడా చేస్తారు ఇటువంటిది, కానీ ఎంత మనలంత కట్టుదిట్టంగా ఉండదు అది. ఏదో చూశాను కానీ ఏది నామమాత్రంగా ఉంది. మీరు ఇంకా చాలా యూట్యూబ్ ఛానల్స్తో కూడా చూస్తే తెలుస్తుంది వాళ్ళది మనంత ఇంత పవర్ఫుల్గాను ఇలా ఉండదు. ఏదేమైనా సరే చాలా అద్భుతమైన కార్యక్రమానికి మేము నిజంగా హాజరయ్యామని చెప్పి చాలా ఆనందం అనిపించింది. మనకి ఈ జవాను సోదరులు అయితే మాత్రం మనకి చాలా ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, చాలా మనకు మనలో ఉన్న దేశభక్తిని రగిలిస్తారు. ఇతను చేసే సైగలు కానీ, ఇతను చేసే మూమెంట్స్ కానీ చాలా సరదా అనిపిస్తుంది మనకి. ఇతను ఇచ్చేది ఏంటంటే అందరూ కూడా బాగా బాగా టపట్లు క్లాప్స్ కొట్టండి, అలాగే జై హింద్ నినాదాన్ని గట్టిగా చెప్పండి. మనం చేసే ఈ యొక్క నినాదాలు గట్రా చూసి పక్కనుండే పాకిస్తానీ బార్డర్ కాదు, ఎక్కడ పాకిస్తాన్కే వినిపించాలి అని చెప్పేసి అతను సైగలతో మనకు చాలా ఉత్సాహపరుస్తారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు, అసలు అద్భుతంగా అనిపించింది నిజంగాను, సూపర్. ఇక్కడికి వస్తే ఆ మాత్రం ఈ మాత్రం దేశభక్తి ఉన్న వాళ్ళకి కూడా ఈ యొక్క సిచ్యువేషన్ చూపిస్తే మాత్రం కనీసం దేశభక్తులుగా మారుతారు. ఎందుకంటే ఈ ఇంట్లో కూర్చొని చూసారా ఈ సైనికుడిని, ఇతనే మనకి చాలా ఉత్సాహపరిచారు. ఎంతంటే అతను అతను ఎనర్జీ లెవెల్ హై మాట, ఇంకా మామూలుగా లేవు, ఇంకా గాల్లో ఎగురుతున్నట్టే ఉన్నారు అతను. ఎంత ఎంత బాగా చెప్తున్నారంటే ఇతని వల్ల చాలా ఉత్సాహం వచ్చింది అసలు నిజం చెప్పాలంటే. మంచి మోటివేషన్ చేశారు అందరూ కూడా.
jaishreeram, jaihind. ఈ యొక్క కవాతు చూడాలనుకునే వారు ముందుగానే ఈ యొక్క గ్యాలరీకి వెళ్ళి ముందు ప్లేసులో కూర్చున్నట్లయితే మనం అంతా కూడా క్లియర్గా చూడగలుగుతాం. మన భారత్ ఆర్మీ వాళ్ళు చేసేది కానీ అవతల పక్క పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు చేసేది కూడా మనకు కనిపిస్తుంది. బాగా ముందుకెళ్ళి కూర్చునే అవకాశం వస్తుంది అన్నమాట. ఆలస్యం చేసే కొద్దీ గ్యాలరీ ముందు పక్కన నిండిపోయి వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే సమయం అక్కడ నాలుగు గంటలకి చలికాలం అయితే నాలుగు గంటల నాలుగు పావుకి, ఎండాకాలం అయితే ఐదు పావుకి ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ సమయాన్ని దృష్టి పెట్టుకొని ఒక గంటన్నర ముందుగానే మనం అక్కడికి వెళ్ళినట్లయితే మనకి కార్యక్రమం చాలా చక్కగా చూడగలుగుతాం. jaihind, జై భారత్.
jaihind, bharatmatakijai. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ చేసుకోండి. jaihind, bharatmatakijai, jaishreeram. నేను sri shilpa chaitanya arts Parthasarathi, Vizianagaram. jaihind, jaijawanjaikisan, bharatmatakijai.
Bharat Mata ki Bharat Mata ki Bharat Mata ki Bharat Mata ki Hindustan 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 Vande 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 Vande.